నక్లేస్ రోడ్ లో తెలంగాణ ఏర్పాటు చేశారు బ్రీడ్ల పేర్లతో కొత్త దందాలకు తెరలేపుతున్న నకిలీ కేటుగాళ్లను తెలంగాణ వెల్ఫేర్ అసోసియేషన్ వారు అటు జంతు ప్రియులకి అవగాహన కల్పిస్తూ కేటుగాళ్ల యొక్క భాగోదాలను బట్టబయలు చేశారు బ్రీడర్లుగా చెప్పుకుంటూ కూరగాయలు నమ్మినట్టుగా బుట్టల్లో పెట్టి సంతలో వేలం వేసినట్టు పసికూనలను నక్లెస్ రోడ్ లో పెట్టి అమ్ముతున్న వారిని నిలదీశారు బ్రీడర్ సర్టిఫికెట్ లేకుండా ఉన్న పూర్తి ఆరోగ్యంతో ఉన్నట్టు సర్టిఫికెట్ లేకుండా ఉంటే తక్కువ డబ్బులకు ఆశ చూపి నాణ్యమైన నమ్మకం లేకుండా వాటికి నష్టం కలిగించే విధంగా ప్రవర్తిస్తే ఉపేక్షించేది లేదు అని పై స్థాయి అధికారుల వరకు తీసుకువెళ్తామని హెచ్చరించారు పబ్లిక్ కూడా బ్రీడ్ యొక్క పూర్తి ఆరోగ్యాన్ని డాక్టర్ తో పరిశీలించి వారు నాణ్యమైన బ్రీడ్ మరియు బ్రీడర్లు సర్టిఫైడ్ అయి ఉంటేనే కొనుగోలు చేయాలని వారు సూచించారు అని చెప్పి డాలికోనే నల్గొండలో నెల రోజుల పిల్లలు లెక్కలు ఉంటాము అది ఓపెన్ చేయి బ్రో బాక్స్ ఓపెన్ చేయి అది ఓపెన్ చేయి అయ్యో ఎవర అంతా శ్రీరామ్ అన్న నేను టూపెనికి వస్తున్నానా అమ్మని తెలుజేయను సూపర్ డానికి అవ్వాలి నేను తెలియకుండా నేను విషయం నోటిని కదా నేను నాని నెక్స్ట్ వందనే అంటాను నేను ఇప్పుడు నేను యాన్ంటున్నాను కదా నేను నిలకడలగా సောత నా ఇంట్లో మదాని కాంటాక్ట్ నంబర్ ఫోన్ నెంబర్ ఇయ్యాలి సాయి కిరణ్ గారికి ఫోన్ చేయి ரோடு சார் ನೋಮಿ ಬ್ರದರ್ ಇಂದಮನನ ಚಿನ್ನಬೈಟು ಅಮ್ಮನ ಸೂಚನೆ ನೀವು ಗ್ಯಾರಂಟಿ ಆಗ್ತೀನಿ ನಾನು ಗ್ಯಾರಂಟಿ ಮಾಡ್ತೀನಿ ಮೋಸಂ ಮಾಡ್ತರು ಕದಾ ನಾನು ಗ್ಯಾರಂಟಿ ఉంటಾ ನೋ ಸವಾಲಕ್ಕೆ ಗ್ಯಾರಂಟಿ ನೀನು ಗ್ಯಾರಂಟಿ ನೀ ಅಯ್ಯ ನೀ

ట్వెల్వ్ థౌసండ్ చెప్పారు బయట ఇక్కడ ఫైవ్ థౌసండ్కి వచ్చేసింది మనకు తక్కువ పడుతుంది కదా అనేసి నేను ఏం మారుతుందో కూడా డాక్టర్ కూడా చేయించకుండా తీసేసుకున్నాను తీసేసుకున్న తర్వాత నేను అది ఎందుకో డల్ ఉంది ఏం తినట్లేదు అని ఒకసారి డాక్టర్ ని కన్సల్ట్ అవుతే అది వైరస్ అటాక్ అయింది చెప్పాడు అది చూపించిన డాక్టర్ డాక్టర్ చూపించిన టూ డేస్ కి చనిపోయింది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు నా నెంబర్ బ్లాక్ లో పెట్టారు బ్రీడర్ అదే లేదు ఎవరు అదే లేదు నేను నార్మల్ గా వచ్చేసాను నక్లెస్ రోడ్ లో ఇక్కడ పెడితే కనుక్కున్నా బయట అడిగితే ఫిఫ్టీన్ థౌసండ్ అన్నారు ఇక్కడ ఫైవ్ థౌసండ్ కి వస్తుంది అనేది కొనేసా వెళ్ళిన తర్వాత ఏమైందంటే చనిపోయింది Then Power where okay. is the three pay me? Okay, ఇప్పుడు తీసుకున్న వాళ్ళు కాంటాక్ట్ ఫోన్ చేస్తే ఎత్తట్లేదు బ్లాక్ లో పెట్టేస్తారా నా నెంబర్ ఓకే అసలు ఎత్తట్లేదు ఇప్పుడు ఎట్లా మళ్ళీ పరిస్థితి ఎట్లా అదే నాకు అసలు ఏంది ఇంకా ఏమన్నా న్యాయం జరుగుతుంది ఏమో అన్న వాళ్ళని చూసి కన్సల్ట్ అయ్యాను అయితే నువ్వు కూడా పప్పి తీసుకునేటప్పుడు ఫైవ్ థౌసండ్ వస్తుంది అని చెప్పి నువ్వు ఉరుకుని వచ్చేస్తావు నువ్వు ఒక మంచి ఒక ప్రాపర్ బ్రీడర్ దగ్గర తీసుకోవాలి పప్పి నేను అదే సజెషన్ ఇద్దామనేసి ఇప్పుడు ఇప్పుడు మాట్లాడాలి ఇట్లా నా లేక వేరే వాళ్ళు ఫ్రాడ్ జరగదు నా లేక అనేసి వాళ్ళకి మెసేజ్ ఇస్తున్నాను మేము తవా వెల్ఫే అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇక్కడికి వచ్చినాము మా ఒక గ్రూప్ అందరి సభ్యులం వచ్చాము అవేర్నెస్ కోసం వచ్చినాము ఇక్కడికి ఏంటంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇక్కడ ఇక్కడ జరుగుతున్న సంఘటన ఏంటంటే నార్మల్గా ప్రాస్బిడ్ కుక్క పిల్లలు అమ్ముతున్నారు మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ వితౌట్ వ్యాక్సినేషన్ డాక్స్ కారో వైరస్ డాక్స్ కానీ ఇక్కడ చాలా మంది సీనియర్ బీడర్స్ కూడా ఉన్నారు వాళ్ళకి రెస్పాన్స్ అనేటిదే లేదు ఇక్కడ వచ్చేటోళ్ళు అందరు అన్నోన్ పర్సన్స్ ఇక్కడ మోసం జరుగుతుంది ఇక్కడ మన ఏమంటే నెక్లెస్ రోడ్ల ఇట్లా మోసం జరగకుండా మా అసోసియేషన్ మెంబర్స్ కానీ మేము అందరం కలిసి కలిసి ఇక్కడ ప్రోగ్రామ్ చేయడానికి వచ్చినాం ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా నిలబడి తీసినాం అందరినీ మేము తీసినాకల్ల కూడా చాలామంది చిన్న చిన్న పిల్లలు అమ్ముతారు కుక్క పిల్లలు దాన్ని బట్టి మేము కూడా ముందు జాగ్రత్త కోసం ఇక్కడ ఇప్పుడు ఫేక్ ఇన్స్టాగ్రామ్ ఐడిల్ తీసుకొని మంచి మంచి డాగ్స్ని ఇరవై వేల డాగ్ని రెండు వేల కూడా అమ్ముతానంటారు అంటారు మోసం పోతారు జనాలు అందరూ అట్లాంటి కుక్కలు అందరి జనాలు మోసపోకుండా చూద్దామని మేము తెలంగాణ అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వచ్చినాం మేము అందరం నేనుగా రావడానికి కారణం ఏంటంటే ఫేస్బుక్స్ వల్ల యూట్యూబ్స్లల్ల వీటిల్లా పెడుతున్నారు యాక్చువల్గా డాగ్ చూపెట్టడం ఒకటి అమ్మడం ఒకటి డాగ్ ఏమో గోల్డన్ ఇటీవల చూపెడతారు అది తర్వాత అడ్వాన్స్ వేసిన తర్వాత వాళ్ళు ఫోన్ నెంబర్ కూడా లెప్తలేరు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పాడేస్తున్నారు కస్టమర్స్కి క్రాస్ బ్రీడ్స్ అమ్మి వాళ్ళు బాధపడి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లిన తర్వాత వాళ్ళు వదలలేక పెంచలేక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అందుకని ఒక అవేర్నెస్ రావాలి ఇందులో ఇట్లా ఫేస్ ఫేక్ డాగ్స్ అమ్ముతున్నారు క్రాస్ బ్రీడ్స్ అమ్ముతున్నారు వైరల్ డాగ్స్ అమ్ముతున్నారు ఈ డాగ్స్ ట్వెల్వ్ థౌసండ్ ఉంటే టెన్ థౌసండ్కి అమ్ముతున్నా టూ థౌసండ్కి అమ్ముతున్నాను అంటున్నారు వాళ్ళు ఏదో అది తక్కువ రేట్కి వస్తుంది కదా అని వాళ్ళు తీసుకుంటున్నారు అది యాక్చువల్గా క్రాస్ బీట్స్ అమ్ముతున్నారు వైరల్ డాగ్స్ వేసేస్తున్నారు వేసేసి కస్టమర్ కస్టమర్ని ఉట్టి ఆ ప్రాబ్లంలో ఫేస్ చేస్తున్నారు కస్టమర్స్కి ఎక్కువ డాగ్స్ గురించి తెలియక ఆ డాగ్స్ ముట్టుకుంటున్నారు అందువల్ల ఒక అవేర్నెస్ తెద్దామని యాక్చువల్గా ఒరిజినల్ బీట్స్ ఇవి ఒరిజినల్ వీడియో తీసుకోండి వైరల్ లేకుండా విత్ వ్యాక్సినేషను రికార్డ్స్ మెయింటైన్ చేయండి అవన్నీ ఉండి తీసుకోండి డాగ్స్ అని ఒక అవేర్నెస్ తేవడానికి ఇటుకొచ్చాము అఖీలో నేను దమ్మాయి కూడా ఇప్పుడు ఈ ఆన్ ఈ ఆన్లైన్ మార్కెట్లో చాలా ఫ్రాడ్ జరుగుతుంది భయ ఎందుకంటే ఇప్పుడు లైక్ ఇన్స్టాగ్రామ్ ఉంది యూట్యూబ్ ఉంది ఓకేనా దాంట్లో మదర్ పప్పీ తీసుకుంటున్నారు పప్పి తీసుకొని దాని మదర్ ఏంది ఫాదర్ ఏంది దాని లైన్స్ ఏంది పప్పి హెల్తీగా ఉందా యాక్టివ్ ఉందా పప్పి ఫీడింగ్ తీసుకుంటుందా దానికి ఒక ప్రాపర్ బ్రీడర్ దగ్గర ఎవ్వరూ కస్టమర్స్ బై చేస్తలేరు అంటే కొంటలేరు ఎందుకంటే ఇప్పుడు ఇది ఆన్లైన్ మార్కెట్ చాలా మంది వచ్చేసారు ఇంకోటి ఏంటంటే ప్రాపర్ బ్రీడర్ చాలా మంది ఉన్నారు మన హైదరాబాద్లో చాలా లేలే అన్నాడు ఫార్టీ ఇయర్స్ నుంచి బ్రీడింగ్ వాళ్ళు కూడా ఉన్నారు మన హైదరాబాద్లో వాళ్ళ దగ్గరకు వచ్చేసే దాకా మీరు టూ కి ఇస్తారా పప్పి త్రీ థౌజండ్కి ఇస్తారా అంటే ఇప్పుడు ఇది ఆన్లైన్ మార్కెట్లో చూసి చాలా మంది ఫ్రాడ్ అయిపోతుంది ఇంకోటి ఏంటంటే పప్పి తీసుకున్నాక దాని తెల్లారే ఎవరి దగ్గర తీసుకుంటారో రీసేలర్ కానివ్వండి ఎక్కడ తీసుకున్నప్పుడు కానీ వాళ్ళ నంబర్ స్విచ్ ఆఫ్ కస్టమర్కి ఏం సర్వీస్ ఇస్తున్నారు వాళ్ళు ఏం సర్వీస్ ఏం లేదు ఓకేనా మేము తవా అసోసియేషన్ నుంచి వచ్చాము ఇక్కడ చాలా మంది డాగ్స్ వచ్చి క్రాస్ బీడ్స్ అమ్ముతున్నారు వాళ్ళకు మేము మళ్ళీ కూడా అసోసియేషన్ నుంచి ఇంతమంది అందరం వచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాము క్రాస్ బీడ్ పెట్టొద్దు అని చెప్పేసి చాలా మంది మోసం అవుతారు ఇక్కడ డాగ్స్ జను బీడ్స్ అని కాకుండా క్రాస్ బీడ్ డాగ్స్ ఇచ్చేసి వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ బంద్ చేసి ఇన్స్టాలో ఫేస్బుక్లో మొత్తం పోస్టులు చేసి కస్టమర్స్ అందరినీ ఫ్రాడ్ చేస్తారు మీరేమన్నా డాగ్స్ కొనాలి అనుకుంటే మన తెలంగాణ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంది తవా అని కొన్ని అసోసియేషన్స్ ఉన్నాయి ఆ అసోసియేషన్కి మీరు కాంటాక్ట్ అయ్యి ఎన్నో బీడర్స్ దాని మదర్ ఫాదర్ చూసి మీరు వంటే బాగుంటుంది ఏమైనా ఉంటే డాక్టర్ చెకప్ చేసుకోండి దానికి మేము గ్యారంటీ ఇస్తాము దానికి ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా మేము ఇస్తాము ఇండివిజువల్స్ దగ్గర ఆ ఇన్స్టాగ్రామ్లో యాడ్లు వేసేసి ఆ రీల్లు తీసేసి డాక్స్ పెట్టగానే వచ్చి కొన్ని మోసపోతున్నారు అవన్నీ పార్వో డాక్స్ నుంచి చచ్చిపోతున్నాయి డాక్స్ మీరేమన్నా ఉంటే జెన్యున్ బ్రీడర్స్ వాళ్ళు బ్రీడర్ రాదా వాళ్ళది ఏమన్నా ఐడి కార్డు కానీ ఏమన్నా ఆధార్ కార్డు కానీ తీసుకోండి మీది కూడా వాళ్ళకి ఇవ్వండి రేపటి తిన్న మిమ్మల్ని అయినా మా అసోసియేషన్ తరఫు నుంచి మేము రెఫరెన్స్ ఇస్తాము చూడండి